నెక్స్ట్ కలర్ అండి గ్రీన్. గ్రీన్ చాలా మంది అడిగారంట కదా, హెవీ రెస్పాన్స్ వచ్చిందంట గ్రీన్కి. మీకోసం చాలా రీస్టాక్ చేశానండి. సో ఇంకా రీస్టాక్ చేస్తాను, ఎంతమంది అడిగినా రీస్టాక్ చేస్తాను అన్న ఐటము ఖచ్చితంగా మాట నిలబెట్టుకుంటాం, రీస్టాక్ చేస్తాం. చేపిచ్చైనా సరే ఇదంతా మన చేతిలో పని ఉంటుంది. మన చేతిలో పని ఉన్న ప్రతి ఒక్కటి నేను చేపించగలను. సో ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ గ్రాండ్ లుక్ ఇచ్చింది. పళ్ళు చూడండి చాలా గ్రాండ్ లుక్ ఉంది. అండ్ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. గ్రీన్ అండ్ మరూన్ కాంబినేషన్ అనమాట. So red maroon combination. So చాలా రీజనబుల్లో ఉందండి. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయండి. ఇంత రీజనబుల్ ప్రైజెస్లో వచ్చాయి శారీస్. మళ్ళీ రీస్టాక్ చేస్తాము కానీ టైం పడుతుంది. ప్రజెంట్ ఉన్న వరకైతే అందరూ బుక్ చేసేసుకోండి. సో ఇలా పెట్టుకున్న శారీ అందరూ క్యారీ చేయగలుగుతారు, హ్యాపీగా క్యారీ చేయగలిగేటువంటి శారీ అన్నమాట. చాలా బాగుంది కదా, మంచి కలెక్షన్ అయితే వచ్చింది. రీజనబుల్. అసలు ఈ ప్రైస్కి ఈ శారీ ఏంటా అన్నట్టు అనిపించింది నాకు కూడా ఫస్ట్లో, కానీ ఇంత మంచి రీజనబుల్ ప్రైస్కి మంచి క్వాలిటీతో చేయించినందుకు సో మమ్మల్ని కూడా మెచ్చుకోవాలి కదా. సో ఎంతమంది వాడారో, ఎంతమంది మంచి ఫీడ్బ్యాక్స్ ఇచ్చారో. లాస్ట్ టైం వాళ్ళు మొన్న ఫ్రైడే జరిగింది కదా, ఫ్రైడే రోజు మంచి మంచి ఫీడ్బ్యాక్స్ ఇచ్చారు. మొన్న వ్రతం రోజు కట్టుకున్నారంట, చాలామంది ఫొటోస్ పెట్టారు, చాలా బాగా అనిపించింది.
ఫ్రెడ్రిక్.
సో చూడండి, అసలు పట్టు శారీ మనం స్ట్రైట్నింగ్ చేసుకోవాలి, చాలా చేసుకోవాలి. జస్ట్ ఇది ఇలా అంటే ఇలా అయిపోతుంది ఈజీగా. సో రీజనబుల్ ప్రైజెస్లో వచ్చాయి, చెక్ చేయండి. మంచి మంచి ఆఫర్స్. యాక్చువల్గా ఇది మనం ఫస్ట్ ఆఫర్లో లాంచ్ చేసాము, అదే ఆఫర్ని శ్రావణ మాసం అయ్యేదాకా కూడా కంటిన్యూ చేద్దాం. టచ్ చేయండి. శ్రావణ మాసం అయ్యేదాకా అదే ఆఫర్ కంటిన్యూ చేద్దాం, ఓకేనా?